అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎన్డీఏ కూటమి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఒక విద్యావేత్త, అలానే రెండు తెలుగు ఈ రెండు జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల్లో గాను అటు పార్టీ కార్యకర్తలకు, ఇటు విద్యావేత్తలకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మంచి స్నేహిత భావం ఉన్నటువంటి వ్యక్తిగా, మాజీ మంత్రివర్యులుగా ఏదైతే విద్యా సమ ఎన్ఆర్ఐ విద్యా సంస్థల కరెస్పాండెంట్ సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేశారు. వారిని బలపరిచినటువంటి నరేంద్ర మోడీ గారు, అలానే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉమ్మడి అభ్యర్థిగా మరి రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే ఎన్నికలలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఏదైతే ఒకటో ఒకటో నెంబర్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధికమైనటువంటి మెజారిటీతో మరి పట్టభద్రులందరితో పాటు కూడా ఏదైతే ఈ యొక్క రెండు జిల్లాల్లో కూడా మరి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఎన్రోల్ చేసినటువంటి ఈ పట్టభద్రుల ఓటర్లందరూ కూడా మరి ఉదయాన్నే త్రికరణ శుద్ధిగా ఒకటో నెంబర్ గుర్తుపై మొదటి ప్రాధాన్యత ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని ఇవాళ విలేకరుల సమావేశంలో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవటం జరిగి, ఈ ఏదైతే ఈ రెండు జిల్లాల్లో కూడా బ్రాహ్మణ సామాజిక వర్గం అందరూ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓట్లు వేసి గెలిపించాలని నిర్ణయించడమైనది. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఒక బ్రాహ్మణ సమాజంతో పాటు ఇతర సామాజిక వర్గాలు కూడా ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, సంఘటనల దృష్ట్యా మనం మంచి కోరుకునే వ్యక్తులుగా మరి ఎన్డీఏ కూటమి దేశవ్యాప్తంగా కూడా మంచి ప్రభంజనాన్ని సృష్టిస్తున్న తరుణంలో మరి రేపు జరగబోయే ఈ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థిని అఖండమైన మెజారిటీతో గెలిపించాలని బ్రాహ్మణ సామాజిక వర్గంతో పాటు వారి యొక్క మేలును, అభివృద్ధిని కోరుకునే అన్ని ఇతర సామాజిక వర్గాలను కూడా ఈ మీడియా సమావేశం ద్వారా ఇవాళ వేడుకోవటం జరుగుతున్నది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పురోహిత అర్చక పురోహిత విభాగ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మా యొక్క ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారి నిర్ణయం మేరకు మన గుంటూరు కృష్ణ గుంటూరు కృష్ణా జిల్లాల శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయుచున్నటువంటి కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ ఆలపాటి రాజా గారికి మా బ్రాహ్మణ సమాజ వర్గం తరఫున, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున అందరూ కూడా ఓటు వేసి వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే బ్రాహ్మణ జాతి పెద్దలందరూ కూడా ఆలోచించాలి. రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తూ ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దేశ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే మన జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ధర్మం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఇలాంటి ముగ్గురు అభ్యర్థులు కలిసి నిలబెట్టినటువంటి ఈ ఆలపాటి రాజా గారి గెలుపు కోసం మనందరం కృషి చేయాలని, వారి గెలుపు ద్వారా రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. అలాగే ఒక విద్యా సంస్థ నిర్వాహకులుగా వారికి ఎన్నో విద్యావేత్త అయినటువంటి ఈ ఆలపాటి రాజా గారికి విద్యా విషయాల్లో కూడా ఎన్నో విషయాలు తెలిసి ఉన్నాయి. రాష్ట్ర అభివృద్ధి కోసం వారు ఎంతో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ కూడా వారిని ఓటు వేసి గెలిపించాల్సిందిగా కూడా మా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరఫున రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. మా మిత్రులందరూ కూడా, అలాగే బ్రాహ్మణేతరులు కూడా అందరూ కూడా ఆలపాటి రాజా గారికి ఓటు వేసి గెలిపించాల్సిందిగా, అభ్యర్థిని గెలిపించాల్సిందిగా మేము కోరుకుంటూ ఉన్నాం.